Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మనకి nagole Metroకి అతి దగ్గరలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు ఒక brand new three B H K flat అయితే సేల్కి రావడం జరిగింది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండ్ చుట్టూ కూడా మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది అండ్ అలాగే మెట్రోకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో రీజనబుల్ బడ్జెట్లో ఒక brand new three B H K flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్లాట్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మనం ఎప్పుడు ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ మీకు మిస్ అవ్వకుండా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు మీకు ఫ్లాట్లోకి ఎంటర్ అవ్వగానే టోటల్ లివింగ్ ఏరియా అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మనకి లివింగ్ ఏరియా. మీరు అబ్జర్వ్ చేయొచ్చు మనకి హాల్ అయితే ఎంత స్పేషియస్గా ఉందో. అండ్ ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. మనకి హాల్లోనే ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకునేలాగా మన కనెక్షన్ అయితే ఇచ్చారు. కంప్లీట్ వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేసి మనకి ఫ్లాట్ అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మనకి హాల్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి టూ బెడ్రూమ్స్, మధ్యలో వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండ్ అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్ అండ్ అలాగే ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. మనకి ఎంట్రన్స్ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే చూస్తున్నారు కదా, ఆపోజిట్లో మనకి ఈ విధంగా డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఈ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఆపోజిట్లో మనకి బాల్కనీ అయితే ఇచ్చారు. అండ్ అలాగే డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి ఇక్కడ కార్నర్లో మనకు ఒక సపరేట్ ప్రొవిజన్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకి పూజా గదికి సపరేట్ ప్రొవిజన్ అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. ఎలిజిబుల్ పర్సన్స్కి వాళ్ళ సిబిల్ని బేస్ చేసుకుని అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా మనకి లోన్ అయితే వస్తుంది. మనకి డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గా బాల్కనీ ఉందని చెప్పాను కదా, ఇప్పుడు ఆ బాల్కనీ కూడా అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. మన ఛానల్లో two B H K, three B H K flats, brand new and అలాగే resale flats, independent houses, open plots ఇలా అన్ని రకాల ప్రాపర్టీస్ రెగ్యులర్గా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం కనుక ఛానల్ విజిట్ అయితే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీ బడ్జెట్కి అండ్ అలాగే మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. అండ్ అలానే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా మీలాగే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న మరికొంతమందికి వీడియో అయితే రికమెండ్ అవుతుంది. ఈ డైనింగ్ ఏరియాకి అటాచ్డ్గానే రైట్ సైడ్లో మనకి వాస్తు ప్రకారం మనకి ఇక్కడ కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్ వచ్చేసి కూడా మనకి ఓపెన్ కిచెన్ మోడల్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన కిచెన్. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్గా వాష్ ఏరియా కూడా అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్. మనకి అపార్ట్మెంట్ ఎమ్యూనిటీస్ వచ్చేసరికి బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Lift, C C T V, spacious car parking and power backup ఇవన్నీ కూడా మనకి ఎమ్యూనిటీస్ కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇప్పుడు కిచెన్ అయితే చూసారు కదా, కిచెన్కి అటాచ్డ్గా మనకి సపరేట్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా. ఇప్పుడు వాష్ ఏరియా కూడా మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా, మనకి సపరేట్ వాష్ ఏరియా అండ్ అలాగే బాల్కనీ రెండు కూడా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టోటల్ లివింగ్ ఏరియా అండ్ అలాగే కిచెన్ అయితే కవర్ చేశాం కదా. ఇప్పుడు ఎంట్రన్స్ హాల్కి రైట్ సైడ్లో వచ్చేసరికి, అంటే లివింగ్ ఏరియాకి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బెడ్రూమ్ అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనకి బెడ్రూమ్ అయితే ఎంత స్పేషియస్గా ఉందో. మనకి హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ విండోస్ అయితే చాలా బాగా అయితే ఇవ్వడం జరిగింది, వెంటిలేషన్ బాగుండేలాగా, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. మనకి బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు హాల్కి రైట్ సైడ్ ఉన్న పార్ట్ అయితే కవర్ చేసాం కదా. మనకి హాల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి రిమైనింగ్ టూ బెడ్రూమ్స్ అండ్ అలాగే మధ్యలో కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా మీకు ఎంట్రన్స్ హాల్కి లెఫ్ట్ సైడ్లో ఉన్న బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ మాస్టర్ బెడ్రూమ్. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ SFT అవుతుంది, పదిహేను వందల యాభై SFT. మీరు అందుకే చూస్తే కనుక మనకి హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్లో ప్రొవైడ్ చేసిన అటాచ్డ్ వాష్రూమ్. లొకేషన్ అయితే మాత్రం చాలా మంచి ప్రైమ్ లొకేషన్. మనకి మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది అండ్ అలాగే మెట్రోకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి మెట్రోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మనకి. మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే దానికి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకి టూ బెడ్రూమ్స్ మధ్యలో వచ్చేసరికి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. అండ్ ఆ కామన్ వాష్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి సెకండ్ బెడ్రూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో, అంటే మీకు డైనింగ్ ఏరియా కనుక కవర్ చేశాం కదా, డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకి థర్డ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మీరు children's bedroom or guest bedroom ఎలాగైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మనకి బెడ్రూమ్ యొక్క ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి brand new three B H K flat. మనకి ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. అండ్ అలాగే ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ SFT, అంటే పదిహేను వందల యాభై SFT. అందుకే మనకి ఫ్లాట్ వచ్చేసరికి చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు వీడియో కనుక చూస్తే మనకి హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఫ్లాట్లో వచ్చేసరికి మనకి separate balcony, wash area and అలాగే పూజా గదికి సపరేట్ ప్రొవిజన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క UDS అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ఫార్టీ సెవెన్ UDS అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే నలభై ఏడు గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. మనకి ఫ్లోర్కి వచ్చేసరికి ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే, east and west facing. Total మనకి టెన్ ఫ్లాట్స్. మనకి Amenities కూడా బేసిక్ Amenities అన్నీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Lift, C C T V, spacious car parking, power backup, bore and municipal water connection ఇవన్నీ కూడా మనకి Amenities కింద అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రాపర్టీ వచ్చేసరికి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉంది. సో ఎలిజిబుల్ పర్సన్స్కి సిబిల్ని బేస్ చేసుకొని అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా మనకి ఫండింగ్ అయితే వస్తుంది. మీకు గనక ప్రాపర్టీ నచ్చితే సైట్ విజిట్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా ఇంక్లూడింగ్ లోన్తో సహా అన్నీ మనమే చూసుకుంటాము.
ఫ్లాట్లో వెంటిలేషన్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లాట్. ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి నాగోల్ మెట్రోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్కి వచ్చేసరికి చాలా ఈజీ యాక్సెస్ ఉంటుంది. అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, గ్రాసరీస్ అన్నిటికీ కూడా నియర్ బై ఉంటుంది. సో ఎవరైతే మంచి ప్రైమ్ లొకేషన్లో brand new three B H K flat reasonable బడ్జెట్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ నైంటీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. అంటే తొంభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అన్నీ కలుపుకొని మనకి తొంభై ఆరు లక్షలు అయితే కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్రాపర్టీ నచ్చితే సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ మీలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రాపర్టీ సర్చ్ చేస్తుంటే వాళ్ళకి డెఫినెట్గా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ అలాగే బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.